అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు కసిరి పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీరు మీ మంచి మనస్సు వల్ల ఆ ప్రయత్నాలన్నింటినీ విఫలం చేస్తారు. మీకు మంచి జరుగుతుంది. మీకు చెడును కలిగించాలి అని ఎవరైనా చూస్తే కూడా అది మీకు మంచే జరుగుతుంది. మీకు దేవుడు అన్ని విధాలా సహాయం చేయడం అంటూ జరుగుతుంది. అయితే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించే పనులు మీరు చేపడతారు. గౌరవ మర్యాదలు మీకు లభిస్తాయి. శుభవార్తలు కూడా వింటారు. ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆర్థిక ధన నష్టము కలగకుండా చూసుకోండి. ఇక ఈరోజు జాగ్రత్తగా ఉండాలి కొన్ని విషయాల్లో. అయితే ఈరోజు మీరు ఇంటి చుట్టుప్రక్కల వారిపై ఒక నిఘా వేసి ఉంచడం మంచిది. లేకపోతే వారి వల్ల మీ కుటుంబంలో సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తీర్థయాత్రలకు ప్రయత్నిస్తారు. దైవదర్శనం కలుగుతుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు ఖరీదు చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వినోదాల్లో పాల్గొంటారు. చర్చల సదస్సులు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. శుభవార్తలు అందుకుంటారు. చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పును కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలుంటాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు జాగ్రత్తగా చేయాలి. ఆ మరియు నూతన వస్త్ర ఆభరణాలు కూడా ఖరీదు చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇక ఇతరులకు ఉపకారం చేయడానికి అస్సలు వెనకాడరు. రుణ బాధలు అయితే తొలగిపోతాయి. శత్రు బాధలు అయితే ఉండవు. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడండి. స్వల్ప అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. యోగా వ్యాయామం ప్రారంభించండి. ప్రయాణాల్లో ప్రయాసాలు తప్పవు. కలహాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. దూర వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారం సంతృప్తికరంగా సాగుతుంది. సహోద్యోగుల సహకారం అందుతుంది. సమయానుకూల నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. భూములు, వాహనాలు కొనుగోలు వ్యవహారాల్లో అదృష్టం కలిసి వస్తుంది. కొత్త పరిచయాల వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారస్తులకు భాగస్వాములతో అవగాహన పెరుగుతుంది. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. శుభకార్యాల వల్ల ధన వ్యయం అధికమవుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం అందుకోవడం జరుగుతుంది. శుభకార్య యత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారులతో సఖ్యత పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థులు అయితే శ్రమకు తగిన ప్రతిఫలం అందుకోవడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ఈరోజు ప్రేమ విషయంకి దూరంగా ఉంటే మంచిది. లక్కీ సంఖ్య అరవై ఆరు, లక్కీ కలర్ అయితే తెలుపు. కానీ నేటి పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేయుట, బెల్లం కలిపినటువంటి నీటితో శివునికి అర్ఘ్య ప్రదానం చేయటం వలన మీకు అన్ని శుభాలే కలుగుతాయి, ఆటంకాలు తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.